My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న కావాలని సుమిత్రని రెచ్చగొడుతుంది. దీప చేసిన తప్పులన్నింటినీ కూడా సుమిత్రకి గుర్తు చేస్తుంది. దాంతో సుమిత్ర చాలా కోపంగా ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న, మమ్మీ ఈ పువ్వుల్ని నీ చేతులతో దీప తలలో పెట్టు మమ్మీ, నువ్వే అలంకరించు మమ్మీ అని అంటుంది. దాంతో సుమిత్ర ఆ పువ్వులని చాలా కోపంగా విసిరికొడుతుంది. అది చూసిన దీప ఒక్కసారిగా కన్నీళ్లతో పైకి లేస్తుంది. ఇక సుమిత్ర, చూడు దీప, నేను నిన్ను పెళ్లి కూతురుగా అలంకరించడం అంటే అది నాకు చావుతో సమానం, గుర్తుపెట్టుకో. ఇదంతా కూడా నా మనసుని చంపుకొని, నాకు నేను చంపుకొని చేస్తున్న పని. నువ్వు చేసిన తప్పుల్ని ఎప్పటికీ క్షమించను. నా కూతురి సంతోషాన్ని, నా కూతురి ఆనందాన్ని దూరం చేసి నువ్వు దానికి దక్కాల్సిన అదృష్టానంతటిని లాక్కున్నావు. ఎట్టి పరిస్థితులను జీవితంలో నిన్ను క్షమించను. అవును అంటూ కోపంగా సుమిత్ర వెళ్ళిపోతుంది. అది చూసిన దీప ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటే ఇక జ్యోత్స్న, అయ్యో దీప ఏడుస్తున్నావేంటి? ఇప్పుడు నువ్వు ఏడవకూడదు, నువ్వు పెళ్లి కూతురివి. పెళ్లి కూతురు అప్పగింతలప్పుడు ఏడవాలి తప్ప పెళ్లికి ముందు ఏడవకూడదు. అలా అంటావేంటి? మీ అమ్మ అన్న మాటలకి నేను దీప కాబట్టి తట్టుకొని అలా నిలబడింది. అదే నేనైతే ఈ ఇంట్లో నాకు పెళ్ళి వద్దు, ఏమీ వద్దు అంటూ వెళ్ళిపోయేదాన్ని. సిగ్గులేంది కాబట్టి దీప అలా నుంచొని ఉంది అని వెనకాలనే ఇక జ్యోత్స్న, కరెక్ట్గా చెప్పావు గ్రాని, ఇదంతా దీపకి ఇదా అభిమానంతోనో ఇష్టంతోనో చేస్తున్న పని కాదు. ఇదంతా కేవలం మమ్మీ తాతకి ఇచ్చిన మాట కోసం చేస్తుంది. జ్యోత్స్న, ఏంటి దీప నిజం చెప్పేసరికి కోపం వస్తుందా? చూడు, కావాలని నువ్వు సుమిత్రమ్మని రెచ్చగొట్టావని నాకు తెలుసు. జరిగినవన్నీ గుర్తు చేసి నా మీద కోపం వచ్చేలా చేసావని కూడా నాకు తెలుసు. తెలుసు కదా దీపా, నీకు ఇంకొక విషయం చెప్పమంటావా? ఏంటి? ఈ పెళ్ళి జరుగుతుందని నువ్వనుకుంటున్నావు, కానీ ఈ పెళ్ళి జరగదు అని చెప్పేసి జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే దీప చిటికలు వేస్తుంది. దాంతో పారిజాతం, ఏంటి చిటిక వేసిన సౌండ్ వస్తుంది? అవును గ్రాని, ఇంత పెద్ద సౌండ్ వస్తుందేంటి? ఎవరు వేసుంటారు? వెనక్కి తిరిగితే మీకే అర్థమవుతుంది అని వెనకాలనే జ్యోత్స్న పారిజాతం వెనక్కి తిరుగుతారు. ఇక దీప, చూడు జ్యోత్స్న, ఈ పెళ్ళిని ఆపాలని నువ్వు చూస్తున్నావు, కానీ ఈ పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది. నువ్వు తల కింద తపస్సు చేసిన ఈ పెళ్ళిని ఆపలేవు. ఏంటి దీప, ఏంటి నీ కాన్ఫిడెన్సు? నా ప్రేమ, నా అభిమానమే నా నమ్మకం. కార్తీక్ బాబుకి నా మీద ఉన్న ప్రేమ, అలాగే బావ మీద నాకున్న ప్రేమ ఈ పెళ్లి జరిపేలా చేస్తుంది. దీపా, నన్ను రెచ్చగొడుతున్నావు, ఓడిపోతావని చెప్తున్నాను జ్యోత్స్న, జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి వెనకాలనే జ్యోత్స్న పారిజాతం కోపంగా బయటికి వస్తారు. ఏంటే ఆ దీప అంత కాన్ఫిడెంట్గా ఉంది? అంతా భావం చూసే.
దీపకి అంటే ఏంటో తెలిసేలా చేస్తాను గ్రాని, ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో జరగదు అని చెప్పేసి. అంతకీ ఆ రాత్ర ఈ శ్రీధర్ గాడు ఎన్ని కూతలు కూసి వెళ్ళాడు, ఎక్కడ చచ్చాడు వీడు అని అనుకుంటూ ఉంటే, అత్తయ్య గారు నేను ఇక్కడే ఉన్నాను, మీరు మాట్లాడిన మాటలన్నీ విన్నాను, నన్ను తిట్టుకుంటున్నారు కదా పక్కకి వచ్చి, తిట్టుకోకపోతే ఏం చేయమంటావు? ఈ పెళ్ళి ఆపడానికి ఏదో ఒక ప్లాన్ చెప్తానన్నావు కదా, మరి ఏదైనా ఆలోచించావా? మీరేమైనా ఆలోచించారా? లేదు. మరి మీకంటే తెలివైన వాడినా ఏంటి నేను? నేను ఇంకా ఏమీ ఆలోచించలేదు, అవకాశం దొరుకుతుందని ఎదురు చూస్తున్నాను. మామయ్య ఒక్క విషయం చెప్పమంటావా? ఏంటి మేనకోళ్ళ, నువ్వు పెళ్లి టైంకి పీటల మీద కూర్చోనని రివర్స్ ప్లాన్ చెయ్యి, అప్పుడు ఈ పెళ్ళి ఆగిపోతుంది. అప్పుడుగానే నా భార్య కార్తిక్ గాడు నా ముఖాన ఉమ్ముయ్యరు, అలాగే శివనారాయణ మెడపట్టి బయటికి గంటేస్తాడు. అది కూడా నిజమే. ఇప్పుడు ఏం చేద్దాం? ఆలోచించండి, ఖచ్చితంగా ఏదో ఒక ఆలోచన వస్తుంది. పెళ్ళిని ఆపాలి అంటే పెళ్ళికి ముఖ్యమైనవన్నింటినీ కూడా మనం ఆలోచించాలి అని అంటూ ఉంటే ఇంతలోకి జ్యోత్స్నకి ఆలోచన వస్తుంది. ఇక జ్యోత్స్న, గ్రాని నాకు ఇప్పుడే ఐడియా వచ్చింది. ఏంటి? పెళ్ళికి ఇంపార్టెంట్ అయింది ఏంటిది? తాళిబొట్టు. తాళిబొట్టు లేకపోతే పెళ్ళి ఆగిపోతుందిగా. బాగా చెప్పావే, సూపర్ ఐడియా, అవన్నీ ఏం చేస్తాను. అవునులే, అత్తయ్య గారికి దొంగతనాలు కొత్త ఏం కాదు కదా అని శ్రీధర్ అంటాడు. ఒరే శ్రీధర్, అయ్యో అత్తయ్య గారు ముందు ఆ పని చూడండి, తర్వాత మనం కొట్టుకుందాం తీరిగ్గా. ముందు ఈ పెళ్ళి ఆపాలి, అదే మన ముగ్గురి ఐడియా అని చెప్పేసి శ్రీధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోకి కార్తిక్ని పెళ్లి కొడుగ్గా రెడీ చేస్తారు. ఇక అప్పుడే దశరథ అక్కడికి వస్తాడు. కార్తిక్ని అలా చూసి, ఒరే కార్తిక్, నాకు చాలా సంతోషంగా ఉందిరా, నువ్వింకా నా కంటికి పసికందుగా ఉన్న రోజులే గుర్తుకు వస్తున్నాయిరా, నువ్వింత పెద్దవాడివైపోయావా అనిపిస్తుందిరా, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందిరా అని వెనకాలనే ఇక కార్తీక్ దశరథ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాడు. అన్నయ్య, నీ ఆశీర్వాదం వాడికి శ్రీరామ రక్ష, వాడిని ఆశీర్వదించాలయ్యా. వదినెక్కడా? సుమిత్ర లోపలుందిలే కాంచన అని చెప్పేసి అనగానే ఇక దశరథ, కార్తీక్, దీపా నువ్వు వందేలు ఆయుర ఆరోగ్యాలతో పిల్లలతో సంతోషంగా ఉండండి అని ఆశీర్వదిస్తాడు. ఇంకా ఒక పక్కన అప్పుడే దీపని కూడా అనసూయ అక్కడికి తీసుకొస్తుంది. ఒక్కసారిగా దీపని పెళ్లి కూతురులో చూసి కార్తీక్ అలాగే కాంచన చాలా సంతోషపడతారు. ఇక దశరథ దగ్గరికి వెళ్ళి దీప కూడా ఆశీర్వాదం తీసుకుంటుంది. అమ్మ దీప, నిన్ను చూస్తుంటే నా కూతురులాగే అనిపిస్తున్నావమ్మా, నువ్వు ఆనందంతో సంతోషంగా ఉండాలి అని అంటూ ఉంటే ఒక్కసారిగా దీప నాన్న అంటూ దశరథని హక్ చేసుకుంటుంది. దశరథ కూడా ఎమోషనల్గా దీపని హక్ చేసుకుంటూ, ఇదేంటి నాకు దీప పరాయిదానిలాగా అనిపించట్లేదు, దీపని దగ్గరికి తీసుకుంటే నా కన్న కూతురే నాకు తన నాన్న అని ప్రేమగా పిలిచినట్టు అనిపిస్తుంది అని కార్తిక్ దశరథ అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, మావయ్య దీప నీ కన్న కూతురు, అందుకే నువ్వు దీప మీద ఇంత ప్రేమని చూపిస్తున్నావు అని చెప్పేసి కార్తీక్ అనుకుంటాడు. ఇక దీప కూడా ఎమోషనల్ అవుతూ ఉంటే అప్పుడే అటుగా జ్యోత్స్న అలాగే పారిజాతం వెళ్తూ ఉంటారు. ఇక దీప దశరథని అలా దగ్గరికి హత్తుకుని ఏడుస్తూ ఉండడం చూసి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటిది, దీప ఏంటి ఇలా చేస్తుంది, దీప అని గట్టిగా అరుస్తుంది. దాంతో దీప ఒక్కసారిగా లేచుతుంది. ఇక దశరథ, డాడీ ఏం చేస్తున్నావు నువ్వు, దీప నిజంగా నీ కన్న కూతురు అనుకుంటున్నావా ఏంటి అని వెనకాలనే ఇక పారిజాతం, దశరథ ఇలాంటి వాళ్ళని ఎంత దూరంగా పెడితే అంత మంచిది. ఈ పెళ్ళి కేవలం కార్తీక్ గాడి కోరిక ప్రకారం చేస్తున్నాం, అంతేగాని ఈ దీప నిజానికి నీ కూతురు కాదు. లేదు పిన్ని, దీప నిజంగానే నా కూతురు అని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. దీప కార్తీక్ కూడా షాక్ అవుతారు. అదేంటి మావయ్యకి నిజం తెలిసిందా, డాడీకి గ్రాని కొడుకు నిజం చెప్పేశాడా, అందుకే డాడీ ఇలా మాట్లాడుతున్నాడా అని ఒక్కసారిగా జ్యోత్స్న కూడా షాక్ అయిపోతుంది. ఇక దశరథ, ఏంటి పిన్ని అలా చూస్తున్నావు, నాకేం అర్థం కావట్లేదు దశరథ. చూడు పిన్ని, దీపకి నేను ఈరోజు తండ్రి స్థానంలో కన్యాదానం చేస్తున్నాను. అంత మాత్రాన దీప నా కూతురు కాదని నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను దీపని ఎప్పుడు కూడా నా కూతురుగానే భావించాను, అందుకే దీప నా కూతురు అన్నాను. అవును, ఈరోజే కాదు, దీప ఎప్పటికీ కూడా నాకు కూతురులాగానే అంటూ దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న, దీప నీ బుట్టలో వేసుకోవడం నీ తర్వాతే, మొదట మా బావను వేసుకున్నావు, తర్వాత మా డాడీని, నీ పని బాగుంది అని అంటూ ఉంటే ఇక కాంచన, చూడు నా కోడలు మనుషుల్ని బుట్టలో వేసుకోదు, తన మంచితనంతో అందరూ తనకి అభిమానంగా మారుతారు, అది ఎప్పటికీ నీకు రాదులే, ఎందుకంటే నువ్వు ఒక మనిషిని ఇబ్బంది పెట్టడం బాధ పెట్టడం తప్ప ఒక మనిషి ప్రేమని గెలుచుకోవడం నీ జీవితంలో జరగదులే. అత్త, ఈరోజు ఈ పెళ్ళి ఇంట్లో జరుగుతుందంటే దానికి కారణం నేను, ఆ విషయాన్ని మర్చిపోవద్దు. తెలిసే నువ్వు ఎంతటికైనా తెగిస్తావని, ఎన్ని తప్పులైనా చేస్తావని నాకు బాగా తెలిసే. నువ్వు ఈ పెళ్ళికి ఎందుకు ఒప్పించావో, అలాగే ఈ పెళ్లిలో ఏం చేయాలనుకుంటున్నావో చూడు. నువ్వు కానీ ఈ పెళ్లి విషయంలో ఏదైనా పొరపాటు చేస్తావంటే జీవితంలో ఈ మేనత్త నిన్ను క్షమించదు, గుర్తుపెట్టుకో అని చెప్పేసి కాంచన గట్టిగా వార్నింగ్ ఇచ్చైతే అక్కడి నుంచి దీపా కార్తీక్ని తీసుకెళ్ళి వెళ్ళిపోతుంది. ఇక అనసూయ, వినబడిందా వినబడిందే, మాకేమి చోడు కాదు అంటూ పారిజాతం, విన్నావా జ్యోత్స్న మీ అత్త ఎలా మాట్లాడుతుందో? వింటున్నాను రాణి, అత్తలో చాలా మార్పు వచ్చింది. ముందు నేను చెప్పిన పని ఏం చేసావు? చేస్తానే, వెళ్ళి తాళి తీసుకురమ్మంటే ఎలా తీసుకొస్తాను అని చెప్పేసి పారిజాతం అయితే అంటుంది. ఇంకా ఒక పక్కన దశరథ ఇంటికి వచ్చిన గెస్టులు అందరూ కూడా ఇక హాల్లో కూర్చుని ఉంటారు. ఇక సుమిత్ర ఏమో లోపల చాలా కోపంగా దీప చేసిన తప్పులన్నింటినీ గుర్తు తెచ్చుకొని చాలా కోపంగా ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు, అమ్మ తల్లిదండ్రులు వచ్చి పీటల మీద కూర్చొని ఇక గణపతి పూజను మొదలు పెడదాం అని వెనకాలనే దశరథ, సుమిత్ర ఏది?
నాన్న పైన ఉన్నట్టుంది, నేను తీసుకొస్తాను. గ్రాని దీప మీద ఉన్న కోపంతో ఖచ్చితంగా మా మమ్మీ కిందకి రాదు. అవునే, సుమిత్ర కోపం చూస్తుంటే ఖచ్చితంగా రాదనిపిస్తుంది. ఈ పెళ్ళి మనం ఆపకముందే ఆగిపోతుందేమో, చూద్దాం ఏం జరుగుతుందో అని జ్యోత్స్న అంటుంది. ఇంకా దీప కూడా బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటే ఇక కార్తీక్, దీప ఏమైంది కంగారుగా ఉన్నావు? అది బావా అని జరిగిందంతా కూడా చెప్తుంది. ఇక కార్తీక్, ఈ జ్యోత్స్న ఊరుకనే ఉండదు. బావా ఇప్పుడు నువ్వేం మాట్లాడకు, అత్త రాదేమోనని నాకు భయంగా ఉంది దీప. నాకు కూడా అలాగే ఉంది. అమ్మకి నా మీద ఉన్న కోపం అమ్మని కిందకి రానివ్వదేమో. దీప ఏం కంగారు పడకు, మావయ్య ఖచ్చితంగా అత్తని కిందకి తీసుకొస్తాడు. అవును, తాత మాట మీద అత్తకి చాలా గౌరవం, ఆ మాట కోసమైనా అత్త కిందకు వస్తుంది అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, నేను రానండి, నా మనసును చంపుకొని ఇప్పటి వరకు నేను ముఖం మీద నవ్వుని ప్రదర్శిస్తూ నటించింది చాలు, ఇంకా నేను నటించలేను. దీపకి తల్లి స్థానంలో నేను కూర్చోలేను. దీప చేసిన తప్పులన్నీ ఇప్పటికీ నా కళ్ళ ముందు తేలుతున్నాయి. మీరు దీప వల్ల ప్రాణాపాయ స్థితికి వెళ్ళారు. ఒక రోజంతా కళ్ళు కూడా తెరవలేదు. మీకేమవుతుందో ఏంటో తెలియక నేను గుండె పగిలేలా ఏడ్చాను. అవన్నీ కూడా నాకు గుర్తొస్తున్నాయి. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ దీప తల్లి స్థానంలో కూర్చోలేను అని అనగానే ఒక్కసారిగా దశరథ, ఆపుతావా సుమిత్ర, ఇక చాలు ఆపు. చూడు సుమిత్ర, దీప తప్పు చేసింది తప్పు చేసింది అంటున్నావు. దీప తప్పు చేయలేదు సుమిత్ర. దీప ఈ ఇంటి మంచి కోరుకుంది. ఎందుకు ఆ విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు? ఏంటండి మీరు అంటుంది? తప్పు చేసిన మనిషిని ఈ ఇంటి మేలు కోరుకుందంటున్నారండి. చూడు సుమిత్ర, దీప నన్ను గన్తో షూట్ చేసిందని నువ్వనుకుంటున్నావు, కానీ ఆ గన్లోని బుల్లెట్ నా గుండెల్లోకి రాలేదని ఆ రోజు పోలీసులే కోర్టులో చెప్పారు. మర్చిపోయావా? అది కార్తీక్ ఆడిన నాటకం. చూడు సుమిత్ర, అది కార్తీక్ ఆడిన నాటకం అంటున్నావు. నిజంగానే దీప నన్ను షూట్ చేయలేదేమో ఆలోచించు. అలాగే ఇంకొక విషయం చెప్తున్నాను చూడు సుమిత్ర, నువ్వు నాకేమైనా అయిపోతుందని భయపడ్డాను, ఏడ్చాను అన్నావు. కానీ ఆ రోజు గుడిలో ఆ రౌడీలు నీ తలపైన కొట్టి నిన్ను ఏదైనా చేసుంటే నా పరిస్థితి ఏమయ్యేది? కానీ దీప తన ప్రాణాలకి తెగించి నువ్వెవరో తెలియకుండానే నిన్ను కాపాడింది. అలాంటి దీపని ఈరోజు నువ్వు ఎన్ని మాటలు అంటున్నావు? చాలు సుమిత్ర, ఇక చాలు. నాన్న ఇచ్చిన మాట కోసమైనా ఈరోజు మనం పీటల మీద కూర్చొని కన్యాదానం చేయాలి. ఇది భర్తగా నేను నీకేస్తున్నా కండిషన్ అనుకుంటావో ఏమనుకుంటావో నాకు తెలీదు. నువ్వు నాతో పాటు రావాలి. అది కదండి సుమిత్ర, చెప్పాను కదా. సరేనండి, మనుషులు మారిపోతున్నారు అంటే దానికి ఉదాహరణ ఇదే అంటూ సుమిత్ర కోపంగా ఇక దశరథ్తో అయితే కిందకైతే వస్తుంది. అది చూసిన దీపా కార్తీక్ చాలా సంతోషపడతారు. ఇక జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. ఇదేంటి మమ్మీ ఇంత ఈజీగా మారిపోతుంది అనుకోలేదే, దశరథ సుమిత్రని మాటలతో మాయ చేస్తాడులేవే. అవును గ్రాని, గ్రాని గుర్తుంది కదా? గుర్తుంది, చూస్తూ ఉండు.
పెళ్లి ముహూర్తాల టైంకి తాళిని ఎలా తీసేసుకుంటానో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక సుమిత్ర అలాగే దశరథ అయితే పీటల మీద కూర్చుంటారు. ఇక దీప చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇటు కార్తీక్ కూడా చాలా ఆనందపడతాడు. ఇక పంతులు గారు అయితే మంత్రాలు చదివి దీప అలాగే కార్తీక్ని గణపతి పూజ చేయిస్తాడు. ఆ తర్వాత ఇక దీపకి అలాగే కార్తీక్ని పట్టుబట్టలు పెట్టమని తల్లిదండ్రుల స్థానంలో పట్టుబట్టలు పెట్టిస్తాడు. ఆ తర్వాత దీపని కన్యాదానం చేయించి ఇక కార్తీక్ కాలు కడిగిస్తారు. సుమిత్ర దశరథులు కార్తీక్ కాలు కడిగి ఇక ఆ నీళ్ళని తల మీద చుమ్ముకుంటారు. అది చూసిన అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇంతలోకి పారిజాతం, సుమిత్ర చీర కొంగు దగ్గర లాక్కు అంటూ చీరని లోపలికి ఇస్తూ ఇక అక్కడే ఉన్న తాళిబొట్టుని ఎవరికీ కనిపించకుండా మెల్లగా తీసేస్తుంది. ఇక జ్యోత్స్న ప్లాన్ సక్సెస్ అయిందని చాలా సంతోషపడుతుంది. ఇక సుమిత్ర అలాగే దశరథ కార్తీక్ కాలు కడిగి కన్యాదానం చేస్తారు. ఇంతలోకి దీప కార్తీక్లు పీటల మీద కూర్చుంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ, అయ్యా అందరూ వచ్చినట్టే కదా, ముహూర్తానికి టైం అయింది, ఆ పంతులు గారు అందరూ వచ్చినట్టే అని వెనకాలనే ఇక బాబు ఇదిగోండి తాళిబొట్టు తీసుకోండి అని వెనకాలనే అక్కడ తాళిబొట్టు ఉండదు. ఇదేంటి తాళిబొట్టు లేదేంటి అని వెనకాలనే దశరథ సుమిత్ర శివనారాయణ అందరూ కూడా షాక్ అయిపోతారు. అదేంటి మావయ్య గారు తాళిబొట్టు నేను ఇక్కడే పెట్టాను, అవును ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి కదా అని కాంచన అంటుంది. ఇక పారిజాతం, ఏమో దీని పెళ్ళి ఇంట్లో జరగకూడదని ఆ దేవుడు రాశాడేమో, అందుకే ముహూర్తం టైంకి తాళిబొట్టు కనబడకుండా పోయింది. పారిజాతం నోరు మూస్తావా? అది కదండి చూడు, వీలైతే తాళిబొట్టు ఎక్కడుందో వెతుకు, లేకపోతే మౌనంగా ఉండు, అంతేగాని ఇంకొక మాట మాట్లాడినా ఊరుకోను అని అంటాడు. ఇక శివనారాయణ తాళిబొట్టు కనిపించకపోయేసరికి పంతులు గారు, అయ్యా ఇక ముహూర్తానికి 2 నిమిషాలు మాత్రమే టైం ఉంది, ఈ 2 నిమిషాల్లో తాళి కట్టకపోతే ఇక ఈరోజు ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని వెనకాలనే దీప కార్తీక్ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక జ్యోత్స్న, బావా నాతో నువ్వు వేసిన ఛాలెంజ్లో ఓడిపోయావు, ఈ 2 నిమిషాల్లో తాళిబొట్టు దొరకదు, ఎందుకంటే అది ఇప్పుడు మా చేతుల్లో ఉంది, ఈ పెళ్ళి ఆగిపోతుంది అని చెప్పేసి జ్యోత్స్న అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ చేసేదేమీ లేక ఇక తన రూమ్లోకి వెళ్ళి అక్కడే ఉన్న తన భార్య తాళిబొట్టుని తీస్తాడు. జ్యోత్స్న, ఈ తాళిబొట్టు నీ మనవరాలి మెడలో వెయ్యాలి అని నీ కోరిక, ఈ కోరికని నేను నెరవేర్చలేకపోతున్నాను, ఎందుకంటే ఒక ఆడపిల్ల పెళ్ళి ఈ ఇంట్లో జరుగుతుందని మాట ఇచ్చాను, కానీ తాళిబొట్టు లేక ఆ పెళ్ళి ఆగిపోయే పరిస్థితి వచ్చింది, అందుకే దీన్ని కార్తిక్ ఇచ్చి దీప మెడలో కట్టిస్తాను అంటూ శివనారాయణ ఆ తాళిని తీసుకొచ్చి పంతులు గారు తాళిబొట్టు దొరికింది అంటూ తాళిబొట్టుని చూపిస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న, సుమిత్ర, పారిజాతం అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే, తాత ఆ తాళిబొట్టు దీపకి ఇవ్వడానికి నేను ఒప్పుకోను, అది కాదమ్మా జ్యోత్స్న, ఇప్పుడు పెళ్ళి ఆగిపోతుంది, అందుకనే ఈ తాళిబొట్టు దీపకిస్తున్నాను. తాత, దానికి మాత్రం నేను ఒప్పుకోను. ఎందుకంటే ఈ తాళిబొట్టు నానమ్మది, ఇది నాకు మాత్రమే సొంతం, ఇది నాకే చెందాలని నానమ్మ కోరిక. అలాంటప్పుడు మీరు దీపకి ఈ తాళిబొట్టు ఎలా ఇస్తారు? అందుకే ఎట్టి పరిస్థితిలోనూ ఈ తాళిబొట్టు నేను ఇవ్వడానికి ఒప్పుకోను. అవును అని వెనకాలనే ఇక పారిజాతం కరెక్ట్గా చెప్పింది. అవునండి, అయినా మీరు దీప కార్తీకుల పెళ్లి చేస్తానని మాట ఇవ్వచ్చు, కానీ ఈ తాళిబొట్టు మీద సర్వ అధికారాలు జ్యోత్స్నకే ఉన్నాయి. అలాంటప్పుడు జ్యోత్స్న అనుమతి లేకుండా మీరు తాళిబొట్టు దీపకి ఎలా ఇస్తారు? దీనికి నేను కూడా ఒప్పుకోను అని వెనకాలనే ఇక సుమిత్ర, మావయ్య గారు, ఇది అత్తయ్య గారి జ్ఞాపకం, ఇది నా కూతురు మెడలో ఉంటే అత్తయ్య గారు కూడా సంతోషంగా ఉంటారు. అంతేకాని ఇలా ముక్కు ముఖం తెలియని వాళ్ళకి ఇస్తే ఆమె జ్ఞాపకాన్ని మనం అపవిత్రం చేసినట్టుంటుంది అని వెనకాలనే ఒక్కసారిగా కాంచన, వదిన దయచేసి నా కోడల గురించి అలా మాట్లాడద్దు. కాంచన, పెళ్ళి ఆగకూడదు అని ఈ అమ్మ తాళిబొట్టుని తీసుకొచ్చాను, కానీ ఈ తాళిబొట్టు నిజానికి తన మనవరాలకే ఇవ్వమని నాకు చెప్పింది. ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని శివనారాయణ అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, తాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ తాళిబొట్టు దీపకి ఇవ్వడానికి వీల్లేదు అంటూ తన చేతిలోకి తీసుకోబోతూ ఉంటే ఒక్కసారిగా అక్కడికి దాసు వస్తాడు. ఆగు, ఆ తాళిబొట్టుని ముట్టుకునే అర్హత కూడా నీకు లేదు అని అంటాడు. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ అలాగే దీప కూడా షాక్ అయిపోతారు. ఇక దశరథ, దాసు నువ్వేంట్రా ఇక్కడ? అవునన్నయ్యా, ఆ తాళిబొట్టు జ్యోత్స్నకి ముట్టుకునే అర్హత కూడా లేదు. ఆ తాళిబొట్టు దక్కాల్సింది దీపకే. అవును, ఆ తాళిబొట్టు దీప మెడలోనే పడాలి అని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. పారిజాతం, ఒరే దాసు ఏం మాట్లాడుతున్నావురా, నీకేం తెలీదు. నాకన్నీ తెలుసమ్మా. 25 ఏళ్ల క్రితం నువ్వు చేసిన తప్పు, ఈ కుటుంబానికి నువ్వు చేసిన అన్యాయం అన్నీ కూడా నాకు తెలుసు. శివనారాయణ గారు, ముహూర్తానికి టైం అవుతుంది, ముందు ఆ తాళిబొట్టుని కార్తీక్తో దీప మెడలో కట్టించండి అని వెనకాలనే ఇక శివనారాయణ ఆ తాళిబొట్టుని దీపకిస్తాడు. ఇక జ్యోత్స్న కూడా భయంతో ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. ఇక కార్తీక్ అయితే ఆ తాళిబొట్టుని దీప మెడలో కట్టేస్తాడు. దాంతో అందరూ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇంతలోకి దశరథ, ఒరే దాసు ఏంట్రా దీప్ జ్యోత్స్న ఆ తాళిబొట్టు ముట్టుకోవడానికి కూడా అర్హత లేదన్నావు, ఎందుకలా అన్నావు చెప్పరా? 25 ఏళ్ల క్రితం ఈ కుటుంబానికి పిన్ని ఏం అన్యాయం చేసింది చెప్పరా? అన్నయ్య, ఆ విషయం గురించి జ్యోత్స్నకి అన్నీ తెలుసు అని వెనకాలనే శివనారాయణ, దాసు అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? పారిజాతం ఈ కుటుంబానికి ఏం అన్యాయం చేసింది అని వెనకాలనే, చూడండి సార్, మా అమ్మ పారిజాతం ఈ ఇంటికి కోడల స్థానంలో వచ్చింది. కానీ ఏ రోజు మీరు తనని పెళ్లి చేసుకున్నారు తప్ప భార్య స్థానం ఇవ్వలేదు. తనకి ఏ రకంగానూ ఈ ఇంట్లో పెత్తనం దొరకలేదు. అన్ని రకాలుగా తను ఈ ఇంటి పని మనిషిలాగే మిగిలిపోయింది. ఆ కోపంతోనే ఈ ఇంటి మీద పగని తీర్చుకోవాలి అన్న కారణంతో ఈ ఇంటికి వారసురాలనే దూరం చేసింది. అవును, మీరందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు. జ్యోత్స్న నా కన్న కూతురు. ఆ రోజు నా కూతురు చనిపోయిందని మీ అందరితో అబద్ధం చెప్పి బిడ్డని మార్చేసి జ్యోత్స్నని మీ ఇంటి వారసురాల్ని చేసింది. మీ ఏకైక వారసురాల్ని బస్టాండ్లో అనాథలాగా వదిలేసేలాగా చేసింది. అప్పుడే ఈ నిజాలన్నీ నా కంటితో చూశాను. కానీ ఆ రోజు నేను ఈ నిజాన్ని బయట పెట్టలేకపోయాను. ఈరోజు నేను జ్యోత్స్న చేస్తున్న అన్యాయాలను చూసి నిజం బయట పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అవును సార్, దీపని అనాథ, నిన్నెవరో బస్టాండ్లో పడేశారు, వదిలేశారని మా అమ్మ దీప గురించి చాలా మాటలు మాట్లాడుతుంది కదా. దీప ఎవరో కాదు సార్, ఈ ఇంటి ఏకైక వారసురాలు దశరథనై సుమిత్ర వదిన కూతురు దీపే. ఆ రోజు ఈ ఇంటికి దూరం చేసిన బిడ్డ ఎవరో కాదు సార్, దీప అని వెనకాలనే ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర, దాసు నువ్వేం మాట్లాడుతున్నావు? అవును వదిన, జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు, దీపే నీ కన్న కూతురు. జ్యోత్స్న నా కూతురు, కళ్యాణ్కి నాకు పుట్టిన కూతురు అని వెనకాలనే ఇక దశరథ, దాసు నువ్వు చెప్తుందంత నిజమా? అవునన్నయ్య, ఆ రోజు నీ బిడ్డని చంపమని మా అమ్మ కబేలాకి డబ్బులు ఇచ్చింది. కానీ ఆ రోజు వాడు బిడ్డని చంపలేక బస్టాండ్లో వదిలి వెళ్ళాడు. అప్పుడే కుబేర్ దీపం తీసుకెళ్ళి పెంచుకున్నాడు. ఈ విషయం ఈ ఎవ్వరికీ తెలీదు. నాకు అనసూయ గారు ఈ మధ్య కాలంలోనే తెలుసుకున్నాను. అప్పుడే అర్థమైంది దీపే మీ ఇంటి వారసురాలు అని. అన్నయ్య, నేను చెప్పేదంతా నిజమన్నయ్య, దీపే మీ ఇంటి కూతురు అని వెనకాలనే ఇక ఈ నిజం బయట ఎక్కడ బయట పెడతానన్న కారణంతో నా కూతురు నా ప్రాణాలు తీయాలనుకుంది. అంతేకాదు, ఈ నిజం బయట పెట్టిన మరుక్షణం నన్ను దీపని చంపేస్తానని చెప్పింది అని అనగానే దశరథ అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇలాగే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న కావాలి.